హాయ్ ఫ్రెండ్స్, మీకు Life Insurance Policy ఉందా? లేకపోతే వెంటనే తీసుకోండి. ఎందుకంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది చాలా ముఖ్యం. ఈ నెలలో ప్లాన్ చేసుకోండి. వీలైతే ఈ వారం, కుదిరితే ఈరోజే ప్లాన్ చేసుకోండి. సాయంత్రం అన్నా లేకపోతే వెంటనే ఇప్పుడే, now plan it. ఎందుకంటే లైఫ్ ఇన్సూరెన్స్ ఎంతో కొంత ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఒకవేళ యంగ్, ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేస్తుంటే కనుక టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి. మ్యారేజ్ అయిపోయిందా? అయితే endowment type of policies, Jeevan Anand లాంటి పాలసీలు తీసుకోండి, జీవన్ లాభ్ లాంటి పాలసీలు తీసుకోండి. ఒకవేళ పిల్లలు ఉన్నారా, వాళ్ళ భవిష్యత్తుని సురక్షితంగా చేయాలనుకుంటున్నారా? అయితే జీవన్ లక్ష్య లాంటి పాలసీలు తీసుకోండి. రిటైర్మెంట్ ప్లానింగ్ చేసుకుందాం అనుకుంటుంటే కనుక మీకు ఉమంగ్, ఉత్సవ్ లాంటి పాలసీలు ముఖ్యం. ఆల్రెడీ రిటైర్ అయిపోయి ఉంటే కనుక జీవన్ అక్షయ్ లాంటి పెన్షన్ పాలసీలు పెట్టుబడి పెట్టండి. ఏదైనా చేయండి, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. సబ్సే పైలే లైఫ్ ఇన్సూరెన్స్, తర్వాతే మిగతావి.